అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. సింహరాశి వారి ఈ మాటను జాగ్రత్త, మీ మనసులో జాగ్రత్తగా ఉంచుకోండి. మీ తలరాతను మీరే మార్చుకునే సమయం ఆసన్నమైంది. గత కొంతకాలంలో మీరు గతంలో చేసుకున్న సవాళ్ళు, కష్టాలు, ఆందోళనలు, మనశ్శాంతి లేకపోవడం నాకు తెలుసు. ఆర్థిక ఇబ్బందులు, బంధాలలో ఒడిదుడుకులు, ఆరోగ్య సమస్యలు, ఇలా అనేక అడ్డంకులు మిమ్మల్ని చుట్టుముట్టి మీలో నిరాశను నింపాయనడంలో సందేహం లేదు. నిద్రలేని రాత్రులు, భవిష్యత్తు గురించిన బెంగ మిమ్మల్ని కలవరపెట్టి ఉండవచ్చు. అయితే మీ కష్టాలన్నీ కూడా ఇక అంతం కాబోతున్నాయి. మీరేం చింతపడకండి. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. ఇది కేవలం ఆశావాదం కాదు, మీ భవిష్యత్తులో నిజంగానే సంభవించబోయే ఒక అద్భుతమైన పరివర్తనం. పాత బాధలకు స్వస్తి చెప్పి నూతన ఆశలతో ముందుకు సాగే సమయం వచ్చేసింది. ఆశ వదులుకోవద్దు. మీ జీవితంలోని ఊహించని శుభవాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీ జీవితంలోని ఒక సరికొత్త ఉజ్వలమైన దశ ప్రారంభం కాబోతుంది. రాబోయే రోజులు మీకు అద్భుతమైన సానుకూలమైన మార్పులను తీసుకురాబోతున్నాయి. ముఖ్యంగా జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో మీ జీవితానికి ఒక గొప్ప బంగారు బాటను వేయబోతున్నాయి. ఈ రోజులు మీ భవిష్యత్తును పూర్తిగా మలుపు తిప్పగలవు. మీరు ఎప్పటి నుంచో కోరుకున్నవి నెరవేరుతాయి. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఆర్థికంగా, మానసికంగా, సామాజికంగా అత్యున్నత స్థాయికి చేరుకుంటారు. మీ కలలు సాకారం అయ్యే క్షణం సమీపించింది. ఈ మూడు రోజుల్లో మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తాయి. గతంలోని ప్రతికూల ప్రభావాలను తొలగించి ఒక ప్రకాశవంతమైన భవిష్యత్తుకు బలమైన పునాది వేస్తాయి. అయితే ఈ శుభ పరిణామాలు పూర్తిగా పొందడానికి మీరు కొన్ని కీలక విషయాలు గ్రహించాలి, కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మీ లోపల నిక్షిప్తమైన శక్తిని మేలుకొల్పి మీ అద్భుతమైన మార్పులకు సిద్ధంగా ఉండండి. ఇది మీ జీవిత గమనాన్ని మార్చే క్షణం. దైవశక్తి ఆశీస్సులు మీకు ఎప్పుడు తోడుగా ఉంటాయి. మీరు కేవలం వాటిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. మీ నిజాయితీ, అంకిత భావం మరియు సానుకూల ఆలోచనలతో మీ అద్భుతాలను పూర్తిగా అనుభవించడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. మీ అంతర్గత శక్తిని సంరక్షించుకోండి. ఇది అమూల్యం. మీరు మీ జీవితంలో అత్యంత జాగ్రత్తగా, అత్యంత పవిత్రంగా కాపాడుకోవాల్సిన ఒక అమూల్యమైన ఇది ఉంది. అది మరెవరో కాదు, ఈ అంతర్గత శక్తి, ఇంటర్ ఇంటర్నల్ ఎనర్జీ. అది చాలా ముఖ్యమైన విషయం. మీ ఆలోచనలో మంచి స్వభావం, మీ ఆత్మవిశ్వాసం, మీ సంకల్పం, మీ సృజనాత్మకత, మీ ప్రేరణ, ఇవన్నీ కూడా మీ శక్తిలోని వివిధ రూపాలు. ఈ శక్తిని అన్ని విజయాలకు మూల కారణం. ఇది మీ ఉనికికి ప్రారంభం. ప్రతి అడుగులోని ఆలోచనలోనూ ఇది అంతర్లీనంగా ఉంటుంది. ఈ అపారమైన శక్తిని మీరెవరికి ఏ పరిస్థితుల్లోనూ కూడా కోల్పోకూడదు, వృధా చేయకూడదు. ఈ శక్తిని కేవలం మీ లక్ష్యాల సాధనకే ఉపయోగించాలి. గతంలో మీ మంచి మనసు, దయాగుణం, ఇతరుల పట్ల సానుభూతితో మీరు వ్యవహరించి ఉండవచ్చు. కొన్నిసార్లు మీ నిస్వార్థ స్వభావాన్ని ఇతరులు ఉపయోగించుకొని మీ శక్తిని, మీ సమయాన్ని, మీ వనరులను వారి స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకొని ఉండవచ్చు. మీరు తెలియకుండానే మీ విలువైన శక్తిని ఇతరులకు పంచి ఇచ్చి ఉండవచ్చు. దానివల్ల మీరు బలహీనపడి ఉండవచ్చు. మీ శ్రేయస్సును ఇతరుల చేతిలో పెట్టారు. కానీ ఇప్పుడు మీరు మారాలి. మీ శక్తిని, మీ అదృష్టాన్ని, మీ అవకాశాలను మీలోనే కేంద్రీకరించుకోవాలి. ఈ శక్తిని రక్షించుకోవడం ద్వారానే మీరు మీ నిజమైన సామర్థ్యాన్ని చేరుకోగలరు.
మరియు మీ ఆశయాలను నెరవేర్చుకోగలరు. మీ అదృష్టం మీ శక్తిలోనే ఉంది. మీ శక్తిని కాపాడుకోవడం ద్వారానే మీరు మీ భవిష్యత్తును నిర్మించుకుంటారు. ఇది ఒక సంపద లాంటిది. దీన్ని తెలివిగా నిర్వర్తించాలి. శక్తి ఎంతకంత ముఖ్యం. అదృష్టానికి ప్రాణం. మీ దారిలో ఉన్న శక్తి అపారమైన బలాన్ని కలిగి ఉంటుంది. ఇది కేవలం మీ వ్యక్తిగత ఎదుగుదలకు మాత్రమే కాదు, విశ్వంలోని సానుకూల శక్తులను, గొప్ప అవకాశాలను మీ వైపు ఆకర్షిస్తుంది. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ప్రేమ, మంచి సంబంధాలు, గౌరవం, విజయం, కీర్తి, మీరు కోరుకున్న ప్రతిదీ ఈ సానుకూల శక్తితో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. ఇది ఒక అయస్కాంతంలా ప్రవేశించి మీకు కావాల్సిందంతా కూడా మీ వైపు లాగుతుంది. ఈ మీ శక్తి దాగి ఉంది. ఏ అడ్డంకి కూడా మిమ్మల్ని ఆపలేదు. మీ అదృష్ట ద్వారాలు తెరుచుకుంటాయి. ఈ అంతర్గత శక్తి మీ జీవితంలోని అద్భుతాలను సృష్టిస్తుంది. ఇది మీ ప్రతి అడుగులోనూ మీకు తోడుగా ఉంది, విజయం వైపు నడిపిస్తుంది, జీవితాన్ని మలుపు తిప్పుతుంది. మీలోని ఈ శక్తిని మీరు కాపాడుకుంటే ఇది మిమ్మల్ని పేదరికం, కష్టాల నుండి సంపన్నమైన, విజయవంతమైన జీవితంలోకి నడిపిస్తుంది. మీ అదృష్ట చక్రం వేగంగా తిరగడం మొదలు పెడుతుంది. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం సరైన దిశగా సాగుతుంది. మీ శక్తిని ఆలోచించకుండా ఇతరులకు ఇవ్వడం ద్వారా మీరు మీ అదృష్టాన్ని, మీ విజయ అవకాశాలను వారికి చేతులారా అప్పగించినట్లయితే అవుతుంది. ఇది ఒక కనిపించని లావాదేవీ లాంటిది. దీన్ని మీరు తెలివిగా నిర్వహించాలి. కాబట్టి ఈ విషయంలో మీరు చాలా తెలివిగా, వ్యూహాత్మకంగా వ్యవహరించాలి. మీ శక్తిని ఎక్కడ, ఎప్పుడు, ఎవరికి ఖర్చు చేయాలి అనే విషయంలో స్పష్టత కలిగి ఉండాలి. మీ భవిష్యత్తు మీ చేతిలో ఉంది. మీ శక్తిని జాగ్రత్తగా నిర్వహించడం ద్వారా మీ విజయ మార్గంలో ప్రయాణిస్తారు. రాబోయే జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో అద్భుతాలు. మీరు మీ గత ఐదు సంవత్సరాలుగా అనుభవించిన కష్టాలు, మానసిక వేదనలు, ఆర్థిక ఒత్తిళ్లు, సంబంధాల సమస్యలు, అనారోగ్యాలు ఇవన్నీ కూడా ఇప్పుడు అంతమైపోయే సమయం వచ్చింది. విశ్వం మీకు అనుకూలంగా మారబోతుంది. రాబోయే మూడు రోజులు జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో మీ జీవితంలో కొన్ని అత్యంత శుభకరమైన సంఘటనలు, ఊహించని శుభవార్తలు చోటు చేసుకున్నాయి. ఈ సంఘటనలు మీ జీవిత గమనాన్ని పూర్తిగా మార్చివేస్తాయి, మీ కొత్త మార్గాలను చూపుతాయి. ఈ మూడు రోజులు మీ జీవితంలో సరికొత్త అధ్యాయాన్ని లిఖిస్తాయి. మీ కర్మల ఫలితంగా మీరు మీ అద్భుతమైన మార్పులను అందుకోబోతున్నారు. మీరు ఊహించని విధానంగా ఉన్నత స్థితికి చేరుకుంటారు. మీ కలలు నిజమవుతాయి, మీ ఆశయాలు నిజవేరుతాయి. ఈ మూడు రోజుల్లో మీ జీవితంలోనే ఒక మైలురాయిగా నిలిచిపోతాయి. మీ భవిష్యత్తుకు బలమైన పునాదులను వేస్తాయి. ఇది మీ జీవితంలోని ఒక సరికొత్త అధ్యాయానికి సంకేతం. మీ జీవితంలోని ఒక నూతన ఉదయం ప్రారంభమవుతుంది. ఇది మీ జీవితంలో ఒక గొప్ప మార్పు క్రాంతి. ఏంది సంభవిస్తుంది? దైవిక ఆశీర్వాదాల ప్రవాహం. మీ జ్యోతిష సంకేతాల ప్రకారం మీ జీవితంలోకి ఒక అద్భుతమైన దైవిక శక్తి ప్రవేశించబోతుంది. ఇది కేవలం యాదృచ్ఛిక ఘటన కాదు. ఇది ఒక దైవిక ప్రణాళిక. విశ్వం మీకు అందిస్తున్న బహుమతి. ఈ శక్తి మీకు తెలియ మీకు తెలియకుండానే గత ఏడు సంవత్సరాలుగా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని అన్ని ఆపదలు, కష్టాలు, ప్రమాదాలు, శత్రువుల నుండి ఒక కనిపించని రక్షణ కవచం వలె రక్షిస్తుంది. ఈ దైవిక శక్తి మీ పట్ల ఎల్లప్పుడూ అడ్డంగా ఉంది. మీకు కష్ట సమయాల్లో కనిపించని రూపంలో మీకు అండగా నిలిచింది. మీరు ఎన్నోసార్లు సా సావు అంచు నుంచి బయటపడ్డారు. ఎన్నో భయంకరమైన సమస్యల నుంచి అద్భుతంగా బయటపడ్డారు. ఇదంతా కనిపించని దైవశక్తి యొక్క రక్షణ వల్లనే సాధ్యమైంది. ఈ శక్తి మీకు మరింత స్పష్టంగా, నేరుగా మంచి ఫలితాలను అందించడానికి సిద్ధంగా ఉంది. మీ జీవితాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉంది. దీని ప్రభావం ఈ క్రింది విధంగా ఉంటుంది. మీ అదృష్టం రెట్టింపు అవుతుంది. మీ జీవితంలోని అద్భుతమైన మార్పును చూడబోతున్నారు. జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిదిలో మీకు సరికొత్త పరంపర రాబోతుంది. ఉదయాన్నే ఈ యొక్క సానుకూలమైన వార్త అనుభవం ఏర్పడవచ్చు. అది మీ రోజును ఉత్సాహంగా మారుస్తుంది. మీరు ఆకస్మికంగా అనుకోని అవకాశాలను అందుకోవచ్చు. ఆర్థిక లాభాలు కలగవచ్చు లేదా మీ చాలా కాలంగా ఉన్న సమస్యలు ఒక సమస్యలకు పరిష్కారం లభించవచ్చు. ఆరంభం మాత్రమే, కానీ ఈరోజు మీ భవిష్యత్తు విజయాలకు బలమైన పునాది వేస్తుంది. మీ మనసులోని సానుకూల ఆలోచనలతో ఈ రోజును ప్రారంభించండి. ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ ఆశను చిగురిస్తాయి. ఈరోజు మీ భవిష్యత్తుకు మంచి సంకేతం. మీ అంతర్గత శక్తి ఈ రోజు నుంచి మరింత చురుకుగా మారుతుంది. జూలై ఎనిమిది ఈరోజు మీకు గమనించిన మంచి మార్పులు, అనుభవాలు కేవలం యాదృచ్ఛికం కాదని, దైవిక శక్తి మిమ్మల్ని నిజంగానే అనుభవి అనుగ్రహిస్తుందని మీ మనసులోని మంచి సంకేతం లభిస్తుంది. మీరు చేసే పనుల్లో అడ్డంకులు తొలగిపోవడం, అనుకూలమైన పరిస్థితులు ఏర్పడడం, ఇతరుల నుండి ఊహించని సహాయం లభించవచ్చు. మీ మనసులోని మాట మీకు దారి చూపిస్తుంది. ఈరోజు మీకు ఆత్మవిశ్వాసాన్ని మరింత పెంచుతుంది మరియు మీరు సరైన మార్గంలో ఉన్నారని నిర్ధారిస్తుంది. మీ కలలు నిజమవుతాయి. ఈరోజు మీ విశ్వాసాన్ని మరింత బలపరుస్తుంది. మీపై మీకున్న నమ్మకం రెట్టింపు అవుతుంది. జూలై తొమ్మిది ఈరోజు మీరు మీ జీవితంలో స్పష్టమైన, స్థిరమైన, సానుకూలమైన మార్పులు గమనిస్తారు. ఆర్థికంగా గణనీయమైన లాభాలు, ఊహించని అవకాశాలు, వ్యాపారంలో, ఉద్యోగంలో, పెట్టుబడులలో, సంబంధాలలో మెరుగుదల, కుటుంబంలో ఆనందం ఆనందం మెరుగుపరుస్తాయి. మీరు చేపట్టిన పనులలో గతంలో ఉన్న అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. విజయాలు సులభంగా వరిస్తాయి. ఇది ఆశీర్వాదాల ప్రవాహంలా మీ జీవితంలోకి వస్తుంది. మిమ్మల్ని ఆనందంతో నింపుతుంది. మీ కష్టాలకు ఫలితం దక్కుతుంది. మీరు కృషికి తగిన ఫలితాన్ని పొందబోతున్నారు. మీరు కోరుకున్న ప్రతిదీ మీ చెంతకు చేరే సమయం ఇది. జూలై తొమ్మిది సంపూర్ణ శుభం. మీకైతే మీ జీవితంలో సవాళ్ళు తగ్గి స్థిరత్వం ఏర్పడడం మీరు స్పష్టంగా అనుభవిస్తారు. భవిష్యత్తుకు బలమైన పునాదులు పడతాయి. మీరు సురక్షితమైన స్థితిలో ఉంటారు. ఆర్థికంగా సురక్షితంగా, మానసికంగా ప్రశాంతంగా మీరు ఉంటారు. మీ శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ఈరోజు మీ జీవితం జీవితంలో ఒక మైలురాయి నిలిచిపోతుంది. మీ భవిష్యత్ తరాలకు కూడా మార్పులను ప్రయోజనం పొందడానికి ఇది మీ అదృష్టాన్ని పటిష్టం చేసే రోజు. మీరు కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి సిద్ధంగా ఉండండి. మీరు విజయం వైపు దూసుకు వెళ్తారు. మీ జీవితంలో స్థిరత్వం, శ్రేయస్సు నెలకొంటాయి. మీ విజయాలు నలుగురికి ఆదర్శంగా నిలుస్తాయి. దైవిక ఆశీర్వాదాలు మరియు గ్రహాల ప్రభావం మీరు మీ జీవితంలో చేసిన కృషికి, పడిన కష్టానికి, చూపిన ఓర్పుకు ఇప్పుడు తగిన ఫలితం లభించే సమయం రాబోతుంది.
గ్రహాల స్థితిగతులు మీకు అత్యంత అనుకూలంగా మారాయి. విశ్వం మీకు అనుకూలంగా పనిచేయడం ప్రారంభిస్తుంది. ప్రతి అణువు మీ విజయానికి సహకరిస్తుంది. మీ కృషికి ఫలితం దక్కే సమయం ఇది. మీ జాతక చక్రంలో మంచి గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతుంది. మీ శత్రువులు కూడా మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. వారి కళ్ళు మిరుమిట్లు కొలిపేలాగా ఉంటుంది. మీ అదృష్టం నక్షత్రాలు మునుపెన్నడు లేనంతగా ప్రకాశిస్తాయి. మీ మంచి సమయం మీ జీవితాన్ని కొత్త శిఖరాలకు తీసుకెళ్తుంది. మీకు కీర్తి, గౌరవం, సంపదను ప్రసాదిస్తుంది. మీ కలలు సాకారమయ్యే సమయం ఇది. మీ భవిష్యత్తుకు శుభం కలుగుతుంది. మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడించబోతున్నాయి. మీ జాతకంలోని అద్భుతమైన యోగాలు మీ జన్మ కుండలిలో అద్భుతమైన శుభకరమైన యోగాలు ఏర్పడ్డాయి. ఇవి మీ జీవితంలోని సంపదను, విజయాన్ని, గౌరవాన్ని ఆకర్షిస్తాయి. మీ దశను మారుస్తాయి. ధనలక్ష్మి యోగం. ధనదేవత అయిన మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో మీ కుండలిలో అత్యంత బలమైన సంతాన ప్రాప్తి యోగం ఏర్పడింది. ఇది మీకు ఆర్థిక శ్రేయస్సును, ఊహించని ధనలాభాలను, వృత్తిలో అభివృద్ధిని సూచిస్తుంది. ఇది మీరు గతంలో కోల్పోయిన ధనం తిరిగి పొందవచ్చు లేదా ఊహించని మార్గాల ద్వారా సంపదన పొందవచ్చు. అది లాటరీ అయినా కావచ్చు. మీ వ్యాపారంలో భారీ లాభాలు, ఉద్యోగంలో పదోన్నతులు, జీతాల పెంపు వంటివి చోటు చేసుకోవచ్చు. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సంపద మీ సొంతమవుతుంది. మీరు ఆర్థికంగా స్థిరపడబోతున్నారు. సంపద మిమ్మల్ని వరిస్తుంది. మీ జీవితం సంపదతో నిండిపోతుంది. సిద్ధియోగం. విఘ్న నాయకుడు, జ్ఞానప్రదాత అయిన శ్రీ గణేశుడి ఆశీస్సులతో స్వార్థ సిద్ధి యోగం ఏర్పడింది. ఇది మీ కోరికలన్నీ కూడా నెరవేరడానికి, మీరు చేపట్టిన కార్యాలయంలో విజయం సాధించడానికి, అడ్డంకులు తొలగిపోవడానికి మార్గం సులభం చేస్తుంది. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీ ప్రయత్నాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. విద్యార్థులకి, నిరుద్యోగులకి, వ్యాపారులకు ఇది విశేషమైన ఫలితాలను అందిస్తుంది. కోరుకున్న ఫలితాలు వస్తాయి. మీ మార్గం సులభం అవుతుంది. మీరు అనుకున్న కార్యాలను విజయవంతంగా పూర్తి చేస్తారు. మీ ప్రయత్న ప్రతి ప్రయత్నం విజయం వైపు సాగుతుంది. న్యాయదేవుడు శనిదేవుడైన కరుణతోటి ఇది మీకు గొప్ప గౌరవాన్ని, సామాజిక సామిత్యాన్ని, కీర్తిని అందిస్తాయి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీరు సమాజంలో ఉన్నత స్థానాన్ని పొందుతారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. రాజకీయ రంగంలో, సామాజిక సేవలో ఉన్నవారికి ఇది విశేషమైన ఫలితాలను ఇస్తుంది. నాయకత్వ లక్షణాలు వృద్ధి చెందుతాయి. మీరు ఉన్నత స్థానానికి చేరుకుంటారు. మీరు సమాజంలో గౌరవం, ఉన్నత స్థానం పొందుతారు. మీ మాటలకు విలువ పెరుగుతుంది. ఈ మూడు గొప్ప యోగాల కలయికతో మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆర్థికంగా మీరు స్థిరపడతారు. మీ సంపద అనూహ్యంగా వృద్ధి చెందుతుంది. ధన సంబంధిత సమస్యలన్నీ తీరిపోతాయి. రుణ బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఐశ్వర్యం మీ చెంతకు చేరుతుంది. మీ భవిష్యత్తు మీ ఉజ్వలంగా ఉంటుంది. మీరు సర్వత్రా విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో అన్ని రంగాలలోనూ అద్భుతమైన అభివృద్ధిని చూస్తారు. రాబోయే డెబ్బై రెండు గంటలు తప్పకుండా పాటించవలసిన జాగ్రత్తలు. ప్రస్తుతం జూలై ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మధ్యాహ్నం ఒంటి గంట ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత సమయం జూలై ఏడు వరకు రాబోయే డెబ్బై రెండు గంటలు సుమారు మూడు రోజులు మీ జీవితంలో చాలా కీలకమైనవి. ఈ సమయంలో మీరు కొన్ని పొరపాట్లు చేయకుండా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ మూడు రోజులు మీ భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. చిన్నపాటి అజాగ్రత్త కూడా పెద్ద సమస్యలోకి మిమ్మల్ని చిక్కుపోవచ్చు లేదా ఈ అద్భుతమైన అవకాశాలు కోల్పోయేలా చేయవచ్చు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం, ప్రతి పలికే ప్రతి మాట భవిష్యత్తును ప్రభావితం చేస్తాయి. అందుకే ప్రతి అడుగు ఆచితూచి వేయడం చాలా అవసరం. ఈ సమయాన్ని తెలివిగా ఉపయోగించుకోండి. మీ అదృష్టం మీ చేతిలో ఉంది. మీ ప్రతి చర్య మీ సమయంలో కీలకం. ఏమి చేయకూడదు? కోపాన్ని నియంత్రించుకోండి. ఈ కీలకమైన సమయంలోనే అనవసరమైన కోపాన్ని, ఆవేశాన్ని పూర్తిగా నియంత్రించుకోండి. మీ కోపం మీకు వ్యతిరేకంగా మారవచ్చు. ఇతరులతో సంబంధాలు దెబ్బతీయవచ్చు. మీ ప్రశాంతతను దూరం చేయవచ్చు. పలి ప్రతికూల భావోద్వేగాలకు తావివ్వకండి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. కోపం వల్ల అనవసరమైన తగాదాలు తలెత్తవచ్చు. మీ ప్రశాంతతే మీ బలం. మీ శాంతమే మీకు రక్ష. ఇతరులను కించపరచకండి. మాటలతో లేదా చేతలతో ఎవరిని కించపరచవద్దు, అవమానించవద్దు లేదా నొప్పి కలిగించవద్దు. ఇతరుల మనసును గాయపరచడం ద్వారా మీ అదృష్టం ప్రతికూలంగా ప్రభావితం కావచ్చు. అందరి పట్ల దయగా, గౌరవంగా వ్యవహరించండి. సానుభూతి చూపండి. ఇతరులకు చేసే మేలు మీకు తిరిగి వస్తుంది. మంచి మనసుతో ఉండండి. మీ దయ మీకు మంచి చేస్తుంది. ప్రతికూల సంభాషణలు, చెడు మాటలు మాట్లాడకుండా జాగ్రత్త వహించండి. ఇతరుల గురించి చెడు మాట్లాడడం, నిందలు వేయడం, అహంకారంతో మాట్లాడడం లేదా గాసిప్లకు పాల్పడడం మానుకోండి. మీ మాటల శక్తిని సానుకూలంగా విషయాలకి ఉపయోగించండి. మంచి మాటలు మాట్లాడండి. మీ శక్తిని పెంచుతుంది. సానుకూలమైన మాటలే మీ శక్తి. మీ మాటలను తెలివిగా వాడండి. అహంకారాన్ని వదిలి పెంచుకోకండి. విజయం లభించిన, అదృష్టం కలిసొచ్చిన అహంకారాన్ని దరిచేరనివ్వకండి. వినయంగా, నిగర్వంగా ఉండడం ముఖ్యం. అహంకారం మీ పతనానికి కారణం కావచ్చు. మీ సాధించిన విజయాలకు, దైవశక్తికి కృతజ్ఞతలు తెలుపుకోండి. మీ వినయమే మీకు ఉన్నతంగా నిలుస్తుంది. వినయమే మీ విజయానికి సోపానం. మీ వినయమే మీకు విజయాన్ని అందిస్తుంది. అనాలోచిత దానం. ఎవరికైనా సరే, ఏదైనా సరే దానం చేసే ముందు బాగా ఆలోచించండి. మీ శక్తిని, మీ అదృష్టాన్ని అనాలోచితంగా లేదా ఒత్తిడికి లోను చేయి పంచుకోవద్దు. మీ వనరులను తెలివిగా అవసరమైన వారికి మాత్రమే ఉపయోగించండి. అది కూడా మీ శక్తికి మించి కాకుండా, మీ శక్తిని అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్త పడండి. మీ శక్తిని కాపాడుకోండి. మీ వనరులను తెలివిగా వినియోగించండి. ఏమి చేయాలి? ఆధ్యాత్మిక చింతన. రోజువారీ ఉదయం మరియు సాయంత్రం మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. గణేశుడు, మహాలక్ష్మి, శనిదేవుడు, శివుడు, దుర్గామాత వంటి దైవశక్తులను స్మరించండి. వారి ఆశీస్సులు మీకు రక్షణగా ఉంటాయి. ధ్యానం, పూజలు చేయడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. సానుకూల శక్తి పెరుగుతుంది. అంతర్గత శక్తి మేలుకుంటుంది. భక్తితో మీ మనసును నింపుకోండి. ఆధ్యాత్మిక అభ్యాసాలు మీ మనిషికి శాంతినిస్తాయి. క్షమాపణ కోరండి. మీరు గతంలో తెలిసిగా లేదా తెలియక చేసిన పొరపాట్లకు ఎవరినైనా బాధ పెట్టుంటే ఆ దైవశక్తిని మనస్ఫూర్తిగా క్షమాపణ కోరండి. మీ పట్ల కోపంగా ఉన్న ఏ దైవశక్తి అయినా సరే మిమ్మల్ని క్షమించి మీకు అండగా నిలుస్తుంది. ఇది మీ కర్మలను శుద్ధి చేస్తుంది మరియు మీ భవిష్యత్తుకు మార్గం సులభం చేస్తుంది. మీ హృదయపూర్వక క్షమాపణ శక్తివంతమైనది. నిజమైన పశ్చాత్తాపం మార్పును తీసుకొస్తుంది. సానుకూల దృక్పథం. ఎప్పుడూ సానుకూలంగా ఆలోచించండి. ఆశావాదంతో ఉండండి. ప్రతికూల ఆలోచనలను, అనుమానాలను, భయాలను మీ దరి చేరనివ్వకండి. వాటిని మీ మనసులోకి రానివ్వకండి. మీ మనసులో సానుకూలతను నింపుకోండి. విజయాన్ని ఊహించుకోండి. మీ లక్ష్యాలను స్పష్టంగా ఊహించుకోండి. విశ్వం మీ సానుకూల ఆలోచనలకు ప్రతిస్పందిస్తుంది. సానుకూలతే మీ ఆయుధం. మీ ఆలోచనలు మీ వాస్తవాన్ని సృష్టిస్తాయి. ఇతరులకు సహాయం. సాధ్యమైనంత వరకు కూడా ఇతరులకు సహాయం చేయడం వల్ల ప్రయత్నించండి. ముఖ్యంగా నిజమైన అవసరంలో ఉన్నవారికి, అనాథులకి, వృద్ధులకి, పేదలకు సహాయం చేయడం వల్ల మీ పుణ్యం పెరుగుతుంది. దైవశక్తి ఆశీస్సులు లభిస్తాయి. ఇది మీ కర్మలను శుద్ధి చేయడమే కాకుండా మీకు అంతర్గత సంతృప్తిని ఇస్తుంది. సహాయం చేయడం ద్వారా ఆశీస్సులు పొందండి. మీ నిస్వార్థ సేవ మీకు పుణ్యాన్ని పెంచుతుంది. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. గత పన్నెండు సంవత్సరాలుగా మీ ప్రాణాలను కాపాడుతూ వచ్చిన ఒక కల్పించని శక్తి మీలోనే ఉంది. మీకు తెలియకుండానే మీకు ఎన్నో ఆపదల నుండి రక్షించింది. మీకు తెలియకుండా చేసిన ఒక పొరపాటు వల్ల ఆ శక్తి మీకు దూరమయ్యే అవకాశం ఉంది. కానీ చింతించకండి, మీరు ఒంటరి వారు కాదు. ఒక శక్తి మిమ్మల్ని రక్షిస్తుంది. మీరు ఎల్లప్పుడూ దైవ రక్షణలో ఉంటారు. మీరు ఆ శక్తికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్షమాపణ కోరితే అది మీతోనే ఉంటుంది. మునుపటి కంటే బలమైన ఆశీర్వాదాలను ప్రసాదిస్తుంది. మీ జీవితాన్ని అన్ని విధాలుగా సుసంపన్నం చేస్తుంది. మీకు అండగా నిలుస్తుంది. మీరు ఎంతటి బలవంతులంటే మీ ఆశయం మిమ్మల్ని ఎప్పటికీ ఓడించదు. మీ మనసులోని ఏదైనా సరే ఒక స్థిరంగా నిశ్చయించుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోరు. అదే మీ విజయ రహస్యం. మీ పట్టుదలే మీకు విజయాన్ని అందిస్తుంది. మీరు కోరుకున్న ప్రతిదీ నెరవేరుతుంది. మీ దృఢ సంకల్పమే మీ విజయానికి కీలకం. మీరు కలలు కన్న ప్రతిదీ, మీరు కష్టపడిన ప్రతిదానికి ఇప్పుడు తగిన ఫలితం లభిస్తుంది. మీ శత్రువులు మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. వారి కళ్ళు మిరుమిట్లు కొలిపేలా ఉంటుంది. వారు మిమ్మల్ని చూసి అసూయపడతారు. మీకు ఊహించని వార్తలు, అసాధారణమైన విజయాలు, కల్పించని మార్గాల నుండి ధనలాభాలు రాబోతున్నాయి. మీ జీవితం స్వర్గంలా మారిపోతుంది. అన్ని సంతోషాలు మీ సొంతకు చేరుతాయి. మీరు ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. చరిత్రలో మీ పేరు నిలిచిపోతుంది. మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఏర్పడుతుంది. మీరు ఒక ఆదర్శంగా నిలుస్తారు. మీ భవిష్యత్తుకు శుభం. మీ కీర్తి, సంపద, సంతోషం అందరూ పెరుగుతాయి. మీ జీవితంలో ఈ యొక్క అద్భుతమైన మార్పులను స్వాగతించడానికి సిద్ధంగా ఉండండి. మీపై దైవశక్తి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ అద్భుతమైన మార్పులకు స్వీకరించడానికి మీరు మానసికంగా, ఆధ్యాత్మికంగా సిద్ధంగా ఉన్నారా?